ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధమని చెప్పి పదవ రోజు అండ్ ప్రకాశం జిల్లాలో భారీ బహిరంగ సభను ఉద్దేశించి గంటసేపు పైగా ఆయన రోజు తిరుగుతారు, రోజు ప్రసంగిస్తారు. ఆ ఎనర్జీ మాత్రం ఎక్కడా తగ్గదు. అంటే తనకున్నటువంటి కమిట్మెంటు ఒక నాయకుడిగా తను చాలా కాపాడుకోవాలి. సో ఆ పని అయితే చాలా సక్సెస్ఫుల్గా చేస్తారని చెప్పి ఆ ప్రసంగం. అండ్ అది అయిపోగానే అటు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, నెక్స్ట్ ఇట్లా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు గారు కూడా పాపం ఈ వయసులో కూడా మొత్తానికి పద్నాలుగేళ్ళ అధికారం చేసినా కూడా, అంటే ఎవరికి అధికారం ఎవరికి చేదు కాదు కదా, ఆయన ప్రయత్నాలు ఏవో ఆయన ఇంకా తిరుగుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. ఆ వయసులో కూడా ఆరోగ్యాన్ని కాపాడుకుని ముందుకెళ్తున్నారు. సరే, చంద్రబాబు గారికి కూడా తన రాజకీయం మీద ఉన్నటువంటి కమిట్మెంట్. అయితే జగన్ గారి ప్రసంగం అయిపోయింది, సభ చూడండి, స్పీచ్ చూడండి. చంద్రబాబు ఆయన పరిధిలో ఆయనగానే పాపం పర్లేదు. అట్లా అదే సమయంలో పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తున్నాడు. అసలు పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ ఉంటే చూడగానే అనిపించింది, అయ్యో పవన్ కళ్యాణ్ ఎందుకబ్బా, సీరియస్గానే అంటున్నా, ఎందుకబ్బా ఇంకో రెండు రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా. అనకాపల్లిలో నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర ఒక ఒక ఏమంటారు ఒక సభ పెట్టారు. అసలు నిలబడి మాట్లాడలేకున్నారు ఆయన. ముందర కడ్డీలనా అంటే ఇట్లా కడ్డీల మీద చేయి పట్టుకుంటారు, ఇట్లా వంగి ఇట్లా మాట్లాడుతున్నారు పాపం, ఇట్లా లిటరల్ ఇట్లా వంగే మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే అనిపించింది, అయ్యో ఎందుకయ్యా పవన్ కళ్యాణ్ ఇంకో రెండు రోజులు రెస్ట్ తీసుకొని ఉండొచ్చు కదా, పాపం మనకేమో ఇంత కంటిన్యూస్గా స్పీచ్లు ప్రసంగాలు ఆ స్టామినా లేదు, ఆ కమిట్మెంట్ లేదు, ఆ శక్తి కూడా ఉన్నట్లు కనిపించదు. పాపం ఇప్పుడేం కొత్త కాదు కదా, రెండు వేల పంతొమ్మిది అప్పుడు కూడా చూసాం మనం ఎంత ఇబ్బంది పడిపోయాను. తిరుమల మెట్లెక్కేటప్పుడు ఇంకా విజువల్స్ మనం చూస్తూనే ఉన్నాంగా. అంటే కంటిన్యూస్గా రాజకీయ మీటింగ్లు పవన్ కళ్యాణ్ ఇంపాసిబుల్ అండి, ఏదో అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చి పోవడమే. ఇప్పుడు కూడా మొన్న పిఠాపురంలో మొన్న రోజులు తిరిగారు, జ్వరం బాగాలేదు, ఇంకా మళ్ళీ ఎన్ని రోజులు ఉంటారు, ఎన్నికల దగ్గరకు వస్తున్నాయని చెప్పి వచ్చినట్టున్నారు. తనేమో నిలబడలేకున్నారు సక్రమంగా, అంత దారుణం. పోనీ ఇబ్బంది పడి వచ్చారు కానీ ఆ ప్రసంగం ఏమైనా ఉందంటే అదే పాత పాటే, పాత పాటే, పాచిపోయిన పాట. ఏముంది ఒక్కటన్నా అసలు ఆడున్నోళ్ళే నిద్రపోయేటట్టున్నారు ఆయన ప్రసంగం వింటూ పోతుంటే. ఎప్పుడు ఇంక ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఇదేనా, మీరు మా కూటమిని ఆదరించండి, వైసీపీ వాళ్ళను ఒక్కొక్కరిని మక్కలు ఎరగొట్టేటట్లు కొడతాను, ఇవి ఇంక మారవా, ఎరగొట్టేటట్లు కొడతాం, మీరు నేను వస్తూ ఉంటే సీఎం సీఎం అని అరుస్తూ ఉన్నారు, ఈసారి మమ్మల్ని ఆదరించండి, మీ కోరిక ఏమంటారు నూకాలమ్మ సాక్షిగా అమ్మవారి సాక్షిగా ఏదో ఒక రోజు నెరవేరుతుంది, నాది అభయం ఇస్తున్నా, చెయ్యి ఇట్లా అంటున్నారు, నాది అభయం ఇస్తున్నా, ఏదో ఒక రోజు నెరవేరుతుంది నూకాలమ్మ సాక్షిగా. ఇదే ఈ సాక్షిగా ఓ ఈ సీఎం అనే ఇది పోదు. పోటీ చేసే ఇరవై ఒకటి, అందులో సగం టీడీపీ, ఇంకా ఆ సగంలో సగం వైసీపీ. ఏమో ఏమో ఏమున్నాయి ఇంకా అక్కడ ఆయన మాట్లాడడానికి చేయడానికి? ఈ అసలు ఏం ప్రసంగాల్లో ఏం లేవు. జగన్ ముఖ్యమంత్రి కాదు, సారా వ్యాపారి, ఇసుక వ్యాపారి.
ఇంక మనం మాట్లాడుకోవడానికి ఇంకో మాట అన్నారు, మా కూటమిని అధికారంలోకి తీసుకురండి, నేను మీకు ఒక ఉద్యోగ కొడుకుగా, అంటే ఒక మాజీ ఉద్యోగికి కొడుకుగా నాకు తెలుసు ఉద్యోగుల కష్టాలు ఎప్పుడు ఇవే. ఇంకా మా నాన్న ఒక ఉద్యోగి, ఎన్ని కష్టాలు పడేవాడో నాకు తెలుసు, మీరు మా కూటమిని అధికారంలోకి తీసుకురండి, ఉద్యోగులకు ఒకటే హామీ ఇస్తున్నా, సిపిఎస్ మీద సంవత్సరంలో నేను, కొణతాల రామకృష్ణ, బీజేపీ, చంద్రబాబు అందరం కూర్చొని తీవ్రంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాం. ఏం నిర్ణయం అది చెప్పలేదు. సంవత్సరంలో మీకు అంత ఒక నిర్ణయం తీసుకుంటాం, మా మమ్మల్ని అందరినీ ఆదరించండి. ఇంకంత ఇంకేమున్నాయి? పార్టీ నడపడం ఎంత కష్టమో మీకు తెలియదు, పని రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి తెలియండి. పది సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యే లేకుండా కూడా పార్టీ నడుపుతున్నా, పదేళ్ళ పార్టీ పెట్టి ఒక ఎమ్మెల్యే లేకపోవడం నీ వైఫల్యం స్వామి. వైఫల్యాన్ని కానీ ఘనంగా చెప్పుకుంటున్నాడు ఈ సారు. పదేళ్ళ నుంచి ఒక్క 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 ఎమ్మెల్యే లేకుండా పార్టీ నడుపుతున్నా అని, అది వైఫల్యం, విఫల నాయకుడిగా చెప్పుకోవాలి దాన్ని. అయినా కూడా కష్టపడి పార్టీ నడుపుతున్నా. నీకంటే మూడేళ్ళే కదా ముందు జగన్ పార్టీ పెట్టి, దేశ రాజ్యసభలో నాలుగో అతిపెద్ద పార్టీ, లోక్సభలో నాలుగో అతిపెద్ద పార్టీ, చరిత్ర చూడనటువంటి మెజారిటీ, నీకంటే మూడేళ్ళే ముందు. జగన్ రాజకీయంలోకి వచ్చినప్పుడు ఈయన వచ్చాడు రెండు వేల తొమ్మిదిలో, జగన్ రెండు వేల తొమ్మిదిలో వచ్చాడు, రెండు వేల ఎనిమిదిలోనే ఉన్నాడు. మరి ఏంటంటే వైఫల్యాలు కూడా గొప్పగా ప్రచారం చేసుకుంటారా? అంతకుమించి ఇంకేం లేదు. కనీసం ఒక్క పాయింట్ గురించి ఏమైనా కనుక మాట్లాడమన్నా, మా కూటమిని గెలిపించండి, మమ్మల్ని గెలిపించండి, ఇంకా అంతే. అమ్మవారి సాక్షి ఏమో ఇంక ఒక పాయింట్ లేదండి బాబు, ఇంతే. మరి ఈ పాత పాటకు ఎందుకండి బాబు? వెళ్ళి ఇంకా రెండు రోజులు రెస్ట్ తీసుకొని, పాపం ఆరోగ్యం నిజంగానే బాగున్నట్లేదు, కాస్త రెస్ట్ అన్నా తీసుకోండి. మళ్ళీ ఈరోజు మాట్లాడు, రేపు మాట్లాడు, మళ్ళీ ఇంక మళ్ళీ గ్యాప్ తీసుకొని ఆరోగ్యం బాగలేక ఎందుకు లేండి కళ్యాణ్ గారు లేనిపోని కష్టాలు. నన్ను అడిగితే ఆడున్నా ఇదే కాబట్టి ఒక ఏమంటారు ఒక సభ మాదిరి పెట్టి మీ స్పీచ్ అనేది ఆ రికార్డ్ చేసి వదిలేసినా సరిపోతుందేమో, డబ్బింగ్ లాగా చెప్పేసి కాళ్ళు ఎరగొడతా మక్కలు ఎరగదంతా ఏమి ఇవే ఏమున్నాయి ఇంకా, అంతకుమించి ఏం లేవు కదా కొత్తగా.